ఫ్రెండ్స్, మొక్కజొన్నకు మందు అయితే కొడుతున్నాము. ఈరోజు 13 మంది కూలోళ్ళు అయితే వచ్చినారనమాట. ఇంకా యూరియా కాంప్లెక్స్ అయితే ఎత్తుకొని అయితే తిరిగే కాదు కాబట్టి కొంచెం ట్రాలీలోకి అయితే కలుపుకున్నాం అనమాట. ఇంకా అయిపోయేతలుగా 2 గంటలు అయితే అవుతుంది. పొద్దున్నే 6:30కి అయితే వచ్చినారనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా బువ్వ అయితే తినేసినాం అనమాట పొద్దున్నే. ఇంకా మధ్యాహ్నం 2 గంటలకు అయితే వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళ ఇంట్లో అయితే తింటారనమాట. సాయంత్రం దాకా ఉంటే గిన మధ్యాహ్నం బువ్వ అయితే మేమే చేసి పెడతామన్నమాట. ఇంకా నేనైతే గిన వాళ్ళకి మందు అయితే అందిస్తున్నాను. ఇంకా 13 మంది ఉన్నారు కాబట్టి కొంచెము బిరిబిరి బిరిబిరి అయితే పోసేస్తున్నారు. ఇంకా టైం అయితే ఉంటే గిన 2 గంటల లోపల అయిపోతే గిన టమోటా అయితే దొగుదాం అనుకున్నాము. ఇంకా మళ్ళీ టమోటా అయితే ఉందన్నమాట మంది. ఇంకా టమోటా దొగేకి కూడా కొంచెం 13-14 మంది అయితే కావాలి కాబట్టి ఇంక ఇది అయిపోతే గిన ఒక టమోటాకైతే వంగిద్దాం అనుకున్నాము. ఇంకా 2 గంటల తలక ఇదే సరిపోతుంది. ఇంకా అర్ధం నేల అయితే ఉందన్నమాట, అర్ధం అయితే అయిపోయింది. ఇంకా 2 గంటలకు అయితే అయిపోతుంది. 2 గంటలకు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతారనమాట. మేము కూడా ఇంటికి అయితే వెళ్ళిపోతాము. ఇంకా రేపు పొద్దున్నే టమోటా అయితే దొగుదాం అనుకున్నాము, కానీ రేట్లు అయితే ఉన్నాయి కాబట్టి టమోటా అయితే దింపుతున్నాం అనమాట. ఇంకా టమోటా దింపేది అయిపోయిన తర్వాత ఇంకా మొక్కజొన్న అయితే వస్తుందన్నమాట. ఇంకా దీంట్లో కూడా కొంచెం సుల్లేకైతే మందు అయితే పోయాలన్నమాట. సరుపు ఇట్లా పురుగు అయితే వచ్చింది కాబట్టి ఇంకా బాగానే కాత అయితే ఉంది, బాగానే కాస్తుందన్నమాట. ఇంకా ఇది ఏది ఎప్పుడు పెట్టినామో లాటరల్ కూడా నీట్గా పరిచేసుకున్నాం అనమాట. ఇంకా మాకైతే గిన్న వర్షాలకే పెడుతూ ఉంటారు ఒక పక్క అయితే, కానీ మనమైతే డ్రిప్ ద్వారా అయితే నీళ్ళు ఇడుతూ ఉంటాము. ఇంకా కరెంట్ వచ్చినప్పుడు అయితే మోటార్ అయితే ఆన్ చేస్తే ఇంకా నీళ్ళు అయితే పోతూ ఉంటాయనేసి లాటరల్ అయితే పరుచుకుంటాం అనమాట. మీ సైడ్ అయితే లాటరల్ వేస్తారా లేకపోతే నీళ్ళు కడతారా అనేది మాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి.